హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే అనూస్ రసోయిలోని పండుమిరప పచ్చడి తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూసేయండి.
అందరికీ నమస్కారం అండి. Welcome to Anu's Rasoi. అయితే ఈరోజు అనూస్ రసోయిలోని మిరపపళ్ళతో చేసిన పచ్చడి ఇంతకుముందు కూడా మీకు చేసి చూపించానండి మన అనూస్ రసోయి ఛానల్లో నేను. అయితే ఇదివరకు చేసిన దానికి ఇప్పుడు చేయబోయే దానికి కూడా చాలా తేడా ఉంటుంది. అయితే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నామండి. అంటే ఆవాలు, మామూలుగా మెంతులు ఎప్పట్లాగానే వేయించుకుని అవి కలిపి పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు కూడా పెట్టుకుంటాను. అలాగే ఈసారి మీకు చూపించాలనే ఉద్దేశంతో మళ్ళీ ప్రత్యేకంగా ఆ రెండు వేయించి పౌడర్ చేసి దాంతోనే చేస్తానండి. ఇప్పుడు ఇవి కడిగి తీసుకున్నాను కనుక ఇప్పుడు వీటి తొడిమలు తీసేసి దీన్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఇలా డైరెక్ట్గా వేస్తే ఆయిల్లోని మళ్ళీ పేలుతాయండి. అది లోపల కూడా ఎయిర్ ఉంటుందన్నమాట, గాలి. అందుకని దీన్ని కట్ చేయాలి కంపల్సరీగా. కట్ చేసాక నూనెలో మగ్గపెట్టి, కానీ ఇదైతే 15 డేస్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చక్కగా ఉంటుంది. ఎలా చేయాలో మీకు ఇప్పుడు చేసి చూపించైనా.
ఎన్నో ప్రోటీన్లు, విటమిన్లు, ఫైబర్స్ ఉన్న ఈ మిరప్పళ్ళు ఇదే సీజన్లో ఎక్కువగా వస్తాయండి. మామూలుగా సూపర్ బజార్లో సంవత్సరం పొడుగునా కూడా దొరుకుతాయి. బజార్లో తెచ్చుకున్నప్పుడు మరి సన్నటి మిరపపళ్ళు కాకుండా కొంచెం లావుగా ఉన్న మిరపపళ్ళు తెచ్చుకుంటే కారం అస్సలు ఉండవు. అయితే బజార్ నుంచి తెచ్చుకోగానే మిరపళ్ళని ఒక పొడి బట్టతోని శుభ్రంగా తుడిచేసుకొని తొడిమెలు తీసేసుకుని వీటిని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకోవడం అంటే చాకుతో కూడా మనం ముక్కలు చేసుకోవచ్చు, లేకపోతే కత్తిపీటతో కూడా కోసుకోవచ్చు. ఇలాగా చేసి పెట్టేసుకోవాలి. ముందుగా కిలో మిరపపళ్ళకి 200 గ్రాముల చింతపండు తొడిమెలు తీసి శుభ్రం చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. చిన్నపిల్లలు కూడా తినగలిగే మిరపళ్ళ పచ్చడి కోసం మనం స్టవ్ వెలిగించేసుకుని దాని మీద ప్యాన్ పెట్టుకుని ముందుగా ఇగో ఒక 4-5 టేబుల్ స్పూన్ల మెంతులు తీసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలండి. విడివిడిగా వేయించుకుంటేనే బాగా వేగుతాయి కూడాను. వేగిపోయిన ఈ మెంతుల్ని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోని ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా వేసుకుని బాగా చిటపట్లాడే వరకు వేయించి అదే ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్యాన్లోనే ఇగో చూసారా, కొంచెం ఎక్కువగానే ఆయిల్ తీసుకుని వేసుకోవాలండి ఇదైతేను. తర్వాత ఆయిల్ వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న ఈ మిరప్పళ్ళన్నీ కూడా వేసేసుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. వీటన్నిటినీ కూడా మొత్తం ఆయిల్ అంతా తగిలేలాగా ఈ మిరప్పళ్ళ ముక్కలన్నీ కూడా కలిపేసుకోవాలి. ఇంతకుముందు చెప్పినట్టే కిలోకి 200 గ్రాముల చింతపండు సరిపోతుందని తొడిమెలు తీసి పిక్కలు తీసి శుభ్రం చేసుకున్న చింతపండుని ఇందులోని ఇలాగా వేసేసుకున్నాక రాళ్ల ఉప్పునైతే నేను వాడుతున్నానండి. ఇది కూడా కొంచెం దానికి సరిపడినంతే వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల్లోనే మూత తీసి చూసే వరకు చూడండి, చక్కగా చింతపండు అంతా కూడా మెత్తగా అయిపోయింది. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవడం అసలు మర్చిపోకూడదు. మొత్తం అంతా కూడా బాగా ఇలాగా కలిపేసుకోవాలి. ఇది అయితే ఒక 15 రోజుల దాకా నిలవ కూడా ఉంటుందండి. మనం బాగా లావుగా ఉన్న పండు మిరపకాయలు తీసుకున్నందుకు కారం అసలు ఉండదండి. ఇది చాలా కమ్మగా కూడా ఉంటుంది ఈ పచ్చడి. అంతా కలిపేసాక మళ్ళీ ఇంకొకసారి 5 నిమిషాల కోసం మూత పెట్టి తీసే వరకు చూడండి, కొంచెం పసుపు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేస్తే సరిపోతుంది. మళ్ళీ మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఎందుకంటే కొంచెమే చేసుకోండి, ఒక పావు కిలోకి ఒక 50 గ్రామ్స్ చింతపండు వేసి చూడండి. అది కనుక నచ్చిందంటే మీరు కొంచెం ఎక్కువగా కూడా చేసి పెట్టుకోవచ్చు. మొన్న అనుకోకుండా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వెళ్తే వాళ్ళు టిఫిన్లలో కూడా ఈ పచ్చడే వాళ్ళు సర్వ్ చేశారండి. కానీ చాలా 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 టేస్ట్ ఉంది. రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీలు, దోశలు అన్నిట్లోకి బాగుంటుంది. మళ్ళీ మొత్తం అంతా కలిపేసాక ఒక 5 మినిట్స్ కోసం మూత పెట్టి తీసి చూసే వరకు చూడండి, చక్కగా అంతా కలిసిపోయి మగ్గిపోయింది కనుక ఇప్పుడు ఇంకా స్టవ్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా ఇవి గ్రైండ్ చేసేసుకోవాలి.
ఎప్పుడు నిలవ పచ్చళ్ళే కాకుండా సీజన్లో దొరికే ఇలాంటి వాటితో కూడా మనం అప్పుడప్పుడు 15 రోజులకి సరిపడేది మనం పచ్చళ్ళు కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి, చక్కగా మెత్తగా అయిపోయింది కదా. ఆల్రెడీ మనం దంపి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడి కూడా ఇందులో రెండే రెండు టేబుల్ స్పూన్స్ వేసి మళ్ళీ ఇంకొకసారి దీన్ని మెత్తగా ముందు ఇలాగా మొత్తం కలిపేసి గ్రైండ్ చేస్తే చక్కగా మొత్తం అంతా బాగా కలిసిపోతుంది కదా. సీజన్లో దొరికేవన్నీ ఇలాంటివి మనం తప్పకుండా వాడాలండి. ఇదిగో చూడండి, మొత్తం ఇంకా మెత్తగా అయిపోయింది చక్కగా పేస్ట్ లాగా. దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకున్నాక పచ్చడికి కావలసిన పోపు కూడా మనం ఇప్పుడే వేసేసుకోవాలి. ఆయిల్ మాత్రం దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇదిగో ఎక్కువే వేసాను చూడండి. పచ్చళ్ళు అనేది ఉప్పు ఆయిల్తోనే నిలవ ఉంటాయి కదండి. దీనికి కావాల్సిన పోపు సామాన్లు ఇదిగో ఆవాలు, మెంతులు, ఇంగువ ఇంగువ వేస్తే కూడా చాలా రుచిగా ఉంటుంది కదండి ఇలాంటి పచ్చళ్ళన్నీ కూడా. పోపు వేగగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుని దానికి కొంచెం నూనె చల్లారాక నేనైతే ఒక రెండే రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసాను. ఎందుకంటే ఈ పండు మిరపకాయలు అస్సలు కారం లేవండి, చప్పగా ఉంటాయి కనుక కొంచెం స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా కారం వేయచ్చు, వద్దనుకున్న వాళ్ళు దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చు కూడాను. పోపు వేగగానే దాన్ని పచ్చడిలో వేసేసుకోవడమే. ఇది రెడీ అయిపోయిందండి ఇంకా లంచ్లోకి.
మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారిగా అనూస్ రసోయి ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా సరే పర్వాలేదు, మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఎప్పట్లాగా మీ అందరి సపోర్ట్ నాకు తప్పకుండా కావాలండి. మీ అందరికీ కూడా ధన్యవాదాలండి.
ఇంకా మిత్రులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలండి. మళ్ళీ ఇంకొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్ అండి.